భక్తులారా, లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించె. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టినేడు వేంచేసెన్. మానవ జన్మమెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కారం. పాట పాడుడి, రక్షకుడు స్తుతించుడి, ఆ ప్రభుండు పుట్టెను బేత్లెహేమునందున. భూజనంబుకెల్లను సౌఖ్య సంభ్రమాయెను. ఆకాశమునందున లోకు పాట చాటుడి, దూత పాట పాడుడి, రక్షకుని స్తుతించుడి. ఊర్ధ్వలోకమందున కొలువుగానుచుందును, అంత్యకాలమందున.
Happy, happy Christmas. Happy, happy Christmas.
ప్రపంచానికి మానవాళికి వెలుగునిచ్చినటువంటి మనందరి కోసం సిలువనెక్కి శాంతిని కాపాడటం కోసం, ప్రేమని పంచటం కోసం మరి సిలువనెక్కినటువంటి ఆ మహనీయుడు, కరుణామయుడు, శాంతి దూత యేసు ప్రభు గారి క్రిస్మస్ పండుగని మనం పురస్కరించుకొని ముందస్తుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున సెమీ క్రిస్మస్ వేడుకల్ని ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఆయన యొక్క సేవా నిరతిని, ఆయన యొక్క కరుణ రసాన్ని ఈ యొక్క జనావళి కోసం ఆయన ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో, ఎవరిని దూషించకుండా, ద్వేషించకుండా మానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని, రాగద్వేషాలకు అతీతంగా ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో మానవులంతా ఒక్కటైనటువంటి యొక్క భావనతోటి ఆ రోజు కరుణామయుడు యేసు ప్రభు ఏ విధంగా మరి ఆయన ఈ సమాజానికి, ఈ మానవాళికి సేవ చేశారో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే నాకు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు కరుణామయుడు సినిమా. మా అమ్మ నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఆ సినిమాకి తీసుకెళ్ళేది. కరుణామయుడు సినిమా చూసినప్పుడు అందరూ ఏడుస్తూ ఉన్నారు సినిమా హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇది దాదాపు 40 సంవత్సరాల కింద మాట. ఇది మా అమ్మ సినిమాకి తీసుకెళ్ళినటువంటి ఆ సందర్భంలో అందరూ కూడా యేసు ప్రభు గారికి ఆయన సిలువ వేసి ఆయన్ని రోడ్డమ్మటి మరి ఈడ్చుకుంటూ తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో, నా కోసం ఏడవకండి బిడ్డలారా, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అనేటువంటి మంచి సందేశాన్ని ఇచ్చి ఈ సమాజాన్ని జాగృతం చేసినటువంటి కరుణామయుడు మనందరి జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆయన కోసం మనందరం ప్రార్థించాలని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా, సెమీ క్రిస్మస్ సందర్భంగా, అలాగే నూతన సంవత్సర సందర్భంగా మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ,
యేసు ప్రభు యొక్క జీవితం నుంచి, బైబిల్ నుంచి కూడా అన్ని మతాల వారు, అన్ని కులాల వారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎన్నో విలువైన విషయాలు తెలుసుకొని వాటిని మన రోజువారీ జీవితంలో అనుసరిస్తే గనక మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. మరి ప్రభు అయిన క్రీస్తు యేసు యొక్క ప్రధానమైనటువంటి టీచింగ్స్ ఏదైతే ఉన్నాయో, ప్రేమ కలిగి ఉండడం, సేవ చేయడం, స్వార్థం లేకుండా ఉండడం, మరి ఇటువంటి గుణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన రోజువారీ జీవితంలో ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ అంశాలను, ఈ ప్రిన్సిపల్స్, ప్రభునైనటువంటి ఈ ప్రిన్సిపల్స్ ని దృష్టిలో పెట్టుకొని మరి అనేక దేశాల నుంచి కూడా మిషనరీలు మన భారతదేశానికి విచ్చేసి ఎన్నో విద్యా సంస్థలు, ఎన్నో వైద్య సేవలు అందించి బడుగు బలహీన వర్గాల వారు ఈ రోజు ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండడానికి ఎంతో తోడ్పాటును అందించారు. మరి ఆ మిషనరీలని, అట్లాగే ప్రభు క్రీస్తు యేసు యొక్క జననాన్ని, ఆయన జీవితాన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.